ఈ డ్రగ్స్ వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి. ఈ డ్రగ్స్ వల్ల ముఖ్యంగా ప్రభావితం అవుతున్నది విద్యార్థులు, యువతే. ఈ యువతే మన దేశానికి వెన్నుముక. అటువంటి యువత ఈ డ్రగ్స్ బారిన పడి సరిగా ఆలోచించలేకపోవడం, సరైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకోకపోవడం జరుగుతుంది. అసలు డ్రగ్స్ అంటే ఏంటి? డ్రగ్స్ అంటే రసాయనం. అవి మనిషి శరీరం పైన, మెదడు పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. అవి మొదట ఆ, సరదాగా తీసుకోరు, కానీ అదే క్రమేణా వ్యసనంగా మారుతుంది. వ్యసనంగా మారాక దాన్ని మరి మనము ఆపలేము. ఎన్నో అనర్థాలు దానివల్ల మనకి జరుగుతాయి. మన మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా చిన్నభిన్నం చేస్తుంది. గంజాయి, కొకైను, హెరాయిను, బ్రౌన్ షుగరు ఇలాంటివి ఎన్నో.